హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో దేవి నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి మూడో రోజున ప్రసాదంగా చేసే కొబ్బరి అన్నాన్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ కొబ్బరి అన్నాన్ని చాలా ఈజీగా తొందరగా చేసేసుకోవచ్చండి. మనం నిమిషాల్లో తయారు చేసుకొని ఈ కొబ్బరి అన్నాన్ని నైవేద్యంగా పెట్టుకోవచ్చు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా మూడో రోజు ప్రసాదమైన కొబ్బరన్నం కోసం ఒక గిన్నె తీసుకొని అందులోకి నేను చూపించే విధంగా ఒక గ్లాస్తో బియ్యం పోసుకోవాలి. ఇలా బియ్యం పోసేసుకున్నాక బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసేసుకొని ఇప్పుడు ఏ గ్లాస్తోనైతే మనం బియ్యం కొలుచుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల నీళ్లు పోసేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి అన్నాన్ని ఉడికించుకోవాలి. అన్నం ఉడికేలోపు ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయలో సగమైన ఒక చిన్న చిప్పని తీసుకొని ఆ చిప్పని ముక్కలుగా కట్ చేసేసుకొని వెనకనున్న బ్రౌన్ పార్ట్ అంతా చూడండి ఇలా నేను చూపించే విధంగా తీసేసేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అన్ని ముక్కలు వేసేసుకున్నాక ఇప్పుడు దీన్ని మిక్సీ వేసుకోవాలి. మీకు కావాలంటే కొబ్బరి ముక్కల్ని ఇలా మిక్సీ వేసుకోవచ్చు, లేదంటే విడిగా తురుముకోవచ్చు. ఇలా మిక్సీ వేసేసుకున్నాక చూడండి ఈ విధంగా చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు అన్నం ఉడికిందో లేదో చూద్దాం. మనకి మరొక పక్క అన్నం కూడా చక్కగా ఉడికింది కదండి. చూడండి పొడి పొడిలాడుతూ బాగా ఉడికింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు ఇదే స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టేసుకున్నాక కడాయిలో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ దాకా వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో కొద్దిగా పల్లీలు అలానే కొద్దిగా జీడిపప్పు వేసుకొని ఈ పల్లీలు జీడిపప్పుని వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మరీ ఎక్కువగా వేయించుకోకుండా చూడండి ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పల్లీలు జీడిపప్పు వేగినాయి కదా, ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. పల్లీలు జీడిపప్పు ఒక బౌల్లోకి తీసేసుకున్నాక ఇప్పుడు ఇదే ఆయిల్లో తాలింపు గింజలు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, శనగపప్పు ఇవన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక మూడు ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసేసుకొని అవి కూడా వేసుకొని ఇప్పుడు ఈ తాలింపునంతటి వేయించుకోవాలి. తాలింపు అంతా ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే నాలుగు పచ్చిమిర్చిని పొడవుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుని ఈ పచ్చిమిర్చి కరివేపాకు వేగేంత వరకు వేయించుకోవాలి. మనం కారం అనేది అసలు వేయం కదండి, మీకు కొంచెం కారం కావాలనిపిస్తే మరికొన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో హాఫ్ ఇంచ్ అల్లం ముక్కని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే కొద్దిగా ఇంగు వేసుకొని ఈ తాలింపుని వేయించుకోవాలి. అల్లం పచ్చిమిర్చి తాలింపు అంతా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం మిక్సీ వేసుకున్న కొబ్బరి తురుమునంతటిని వేసేసుకోవాలి. ఇలా కొబ్బరి మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి మాడిపోకుండా కలుపుకుంటూ ఇది కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ మారకుండా వేయించుకొని చూడండి ఈ విధంగా పొడి పొడిలాడుతూ చక్కగా కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న అన్నాన్ని వేసేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న అన్నం మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు తాలింపు అంతా ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. అన్నంలో తాలింపు అంతా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు పల్లీలు వేసేసుకోవాలి. ఇలా పల్లీలు జీడిపప్పు వేసేసుకున్నాక ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకుని ఇప్పుడు ఈ పల్లీలు జీడిపప్పు ఉప్పు అంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి.
ఇలా బాగా కొబ్బరి, అన్నం, పల్లీలు, జీడిపప్పు తాలింపు అంతా కలిసేలా కలిపేసేసుకుంటే అంతేనండి, మనకి మూడో రోజు ప్రసాదమైన కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోగలిగే కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయటం మర్చిపోకండి. అంతేకాదండి, దేవి నవరాత్రుల్లో మూడో రోజు ప్రసాదమైన కొబ్బరన్నం వీడియో మీకు నచ్చిందాన్ని నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.